బురానుద్దీన్ అయ్యగారికి, మాతా సిలార్ బీబీ అమ్మగారికి, అబ్బాస్ అయ్యగారికి జై. సద్గురు మహారాజుకి, పూర్ణానంద కర్ణాటి పాండ్రమ్మ అమ్మగారికి. నేను గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నేను ఇప్పుడే అండి స్టేజ్ ఎక్కటం, చెప్పటం కూడా ఇప్పుడే. ఎక్కువ నేను ఎప్పుడు చెప్పలేదు. నేను ఎప్పుడో తీసుకున్నాను కానీ ఈ సంసార బాధ్యతలు, అమ్మగారు ఇంట్లో ఉన్నా సరే ఏదో అప్పుడు ఇన్నే, కానీ ఇప్పుడు నాకు సంసారము పిల్లలు అదే ఇప్పుడిప్పుడే వద్దామని ట్రై చేస్తున్నా, వస్తున్నాను. జై సద్గురు మహారాజుకి, సర్వగురు దేవులకి. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవయస్తిని శుని చైవ స్వపాకే చ పండిత సమదర్శన. విద్య గలవాని అందు, వినయం గలవాని అందు, పాండిత్యం గలవాని అందు, పామరుని అందు, కుక్క యందును కుక్క వండుకొనే తిను చండాలుని అందును సమబుద్ధి గలవాడే జ్ఞాని. జ్ఞాని అలా ఉంటాడు అని ఈ ఇప్పుడు చెప్తున్నాను అన్నట్టు. జలజ పత్రమునందు సరళమంటని ఎట్లు అద్దమందున రూపమంటనట్లు బురదయా కుమ్మరి పురుగు ఎంటని ఎట్లు నా జంబు జిమ్మపై అంటనట్లు భక్త బానుండు చీకటంటని ఎట్లు నా జంబు జిమ్మపై అంటనట్లు చి భువి చింత పండుకు బొబ్బరంటని ఎట్లు బహుచల్లలో వెన్న కలయనట్లు ఈ రీతి పరమాత్మ మాయ వలన రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశు రామ నరసింహదాస సంరక్షితాః. తామర పువ్వు నీళ్ళల్లో ఎప్పుడు ఉంటుంది, దానికి నీళ్ళు అంటావు. ఈ సంసారం చేసుకుంటూ కూడా తామర పువ్వులాగా ఉండాలి. బురద బురదలో పురుగు ఎప్పుడు బురదలనే ఉంటుంది, దానికి బురద అసలే అంటదు. బహుచల్లలో వెన్న కలవదు. అద్దం చూసుకుంటాం, అద్దం రూపం అంటదు. ఏదన్నా దుబ్బ ఉంటే మన రూపం సరిగ్గా అవపడదు, ఆ క్లీన్ చేయగానే మన రూపం అవపడుతుంది. భువి చింత పండుకు అంటే చింత ఆకు తింటాం, చింతకాయ తింటాం, అప్పుడు అంత పులుపు ఉంటుంది. పండు వంతది, తొడిమేస్తుంది, అప్పుడు ఆ గింజ పులుపు ఉండదు. అది జ్ఞానాగ్నితో కాల్స్తే మొలవదు. జ్ఞానాగ్నితో కాల్చినప్పుడు ఆ చింతకాయ మళ్ళీ మొలుస్తుంది. దానికి చింతకాయ కానీ పీసు కానీ ఆకు కానీ దేని మలినం లేకుండా ఉంటుంది. అలా ఉండాలని జ్ఞాని జ్ఞాని అలా ఉండాలని.
అట్ల బోతవేమే మనసా మాట వినగరావే, మాటలోనే మాధుర్యమేమిటో నిజము తెలుసుకోవే మనస, మాటలోనే మాధుర్యమేమిటో నిజము తెలుసుకోవే మనస, దిక్కులు చూడగ రివ్వు రివ్వు మని యోగ చేయరావే మనస, దిక్కులు చూడగ రివ్వు రివ్వు మని యోగ చేయరావే మనస, సత్యమైన పరమార్థమొక్కటి నిజము తెలుసుకోవే మనస, అట్ల బోతవేమే మనస మాట వినగరావే. మాటలోనే మాధుర్యమేమిటో నిజము తెలుసుకోవే మనస, మాటలోనే మాధుర్యమేమిటో నిజము తెలుసుకోవే మనస, ఆలు పిల్లలు నీ సొమ్మనుకొని చిక్కున పడబోకే మనస, ఆలు పిల్లలు నీ సొమ్మనుకో చిక్కున పడబోకే మనస, పోయేటప్పుడు ఎవ్వరు రారు నిజము తెలుసుకోవే మనస, అట్ల పోతవేమే మనస మాట వినగరావే. మాటలోనే మాధుర్యమేమిటో నిజము తెలుసుకోవే మనస, మాటలోనే మాధుర్యమేమిటో నిజము తెలుసుకోవే మనస, ఇది నాదంటావు అది నాదంటావు ఏది నీది కాదే మనస, ఇది నాదంటావు అది నాదంటావు ఏది నీది కాదే మనస, నిక్కముగా ఏడడుగుల జాగా వెతకి చూసుకోవే మనస, నిక్కముగా ఏడడుగుల జాగా వెతకి చూసుకోవే మనస, అట్ల పోతవేమే మనస మాట వినగరావే. మాటలోనే మాధుర్యమేమిటో నిజము తెలుసుకోవే మనస, అందమైన నీ హృదయము చూసి ఎగసి మురిసిపోకే మనస, అందమైన నీ హృదయము చూసి ఎగసి మురిసిపోకే మనస, జీవితమే ఒక కిరాయి కొంప నిజము తెలుసుకోవే మనస, జీవితమే ఒక కిరాయి కొంప నిజము తెలుసుకోవే మనస, అట్ల అట్ల పోతవేమే మనస మాట వినగరావే. మాటలోనే మాధుర్యమేమిటో నిజము తెలుసుకోవే మనసా. జై సద్గురు మహారాజుకి. ఈ సత్యనారాయణ తాతయ్య గారు మా ఇంటికి ఎక్కువ వచ్చేవాళ్ళు, మా ఇంట్లోనే ఉండేవాళ్ళు. అమ్మ అనసూయమ్మ కొడుకులేంది, కొడుకుల మా కొడుకుల పేర్లన్నీ తాతగారే పెట్టాడు, మీ కృష్ణులు బాగున్నారే అనేది రాగానే.
నువ్వు నీ నీ ఓపిక ఏందే ఇంత ఓపిక నీకు అనేది అని ఆయన ఆయన గుర్తు వచ్చి ఆయనే మమ్మల్ని రప్పించిండు. రాత్రి పదిన్నర వరకు మేము రామనుకున్నాం. అనుకొని మరి ఆ తాతగారే రప్పించిండో మరి ఏందో కానీ వీడికి వచ్చినాక ఇంకో విషయం తెలిసింది. ఆ విషయం మేము మర్చిపోయినాం ఇక. జై సద్గురు మహారాజుకి. గురువులందరికీ ద్వాదశ నమస్కారాలు. నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు నాకు.
కోడలు గారు వారు మరి పాండరామ్ గారు అంటే మాకు చాలా ఆత్మీయులు. ఎందుకంటే మా నాన్నగారికి పాండరమ్మ గారికి వాళ్ళ గురువు గారు మంచుకొండ పాపయ్య గారికి ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు చాలా బలమైనటువంటివి. ఇప్పటికీ కూడా విడిపోలేదు, ఆ బంధాలు అలాగే కొనసాగుతున్నాయి. చాలా సంతోషం. మరి పరిస్థితులు అనుకూలించకపోయినా వచ్చినందుకు మరి చాలా ధన్యవాదాలు. జయ అచల సద్గురు ప్రభు మహారాజ్.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.